దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదం మే ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిద శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః సుమంగళీరియం వధూరిమాం సమేత పశ్యతాం సౌభాగ్యమస్సే దత్వా యాతాస్తం విపరేతనా శ్రీ రాహుకేతు సమేత నాగదేవత అనుగ్రహ ద్వారా బాలానాం అఖండ విద్యాభ్యాస ప్రాప్తిరస్తు. వివాహరహితానాం శీఘ్రమేవ వివాహ ప్రాప్తిరస్తు. సంతానరహితానాం శీఘ్రమేవ సుపుత్ర సంతాన ప్రాప్తిరస్తు. గృహే విద్యమాన సమస్యా పీడా పరిహార పూర్వక అనారోగ్యకానాం క్షిప్రమేవ అఖండాయురారోగ్య ఆయుష్య ప్రాప్తిరస్తు. రుణబాధ మాతృబాధ పితృశాప బ్రహ్మశాప కాల సర్పదోష పీడా పరిహారో అస్తు. ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు కులాభివృద్ధిరస్తు.
త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం రజీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున అష్టోత్తర సహస్ర నాగదేవత ఆలయమునందు అశ్లేష నక్షత్ర రాహుకేతు హోమ కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి భక్తులందరికీ మరియు కమిటీ సభ్యులు, ముఖ్యంగా మా వేద పండితులందరికీ కూడాను ఆ మాత యొక్క కృపా కటాక్షం అందరిపైన ఉండాలని తలుస్తూ, మనం చేసే ప్రతి కృతిలో ఒక శక్తి ఉంటుంది. మనం ఏ కర్మ చేసినా ఆ కర్మ ఫలితాన్ని మనం పొందుతాం. ఎప్పుడు చేస్తావా, ఎప్పుడు ఏ కర్మనన్నా చేయండి. మన సనాతన ధర్మం, మన ఋషులు అందించినటువంటి కర్మ కృతులు ఏవైతున్నాయో ఆ కర్మకృతులు మనం ఇక్కడ చేస్తున్నాం. ఏ కర్మకు ఆ ఫలితం ఉంటుంది. నువ్వు మంచి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అదే చెడు చేశారనుకోండి, ఆ చెడు ఫలితం కూడా మనం అనుభవించాలి. ఎవరమైతే చేస్తామో వాళ్ళే అనుభవించాలి. ఏ రీతిగా అయితే ఎవరైతే ఏ ఆహారాన్ని భుజిస్తున్నారో ఆ ఆహారము ఎలాగైతే రక్తంలో ప్రవేశిస్తుందో అదే రీతిగా ఈ భౌతికంలో మనం చేసేటటువంటి కర్మకృతులన్నీ కూడాను ఏ కర్మ చేసినా ఆ కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. అందుకే ఋషులు ఇంత గట్టిగా చెప్పబడింది. మన సనాతన ధర్మంలో చెప్పేటటువంటి శాస్త్రపూరితమైనటువంటి ఎందుకు చెప్పబడిందంటే గట్టిగా చెప్పబడింది. నాయన, ఈ కర్మ నువ్వు చేశావంటే ఇది నువ్వు అనుభవిస్తావు, ఇది పొందుతావు అని మనకు ఋషులు అందించారు. ఇంతకుముందు మా మహారాజ్ చెప్పారు చూడండి, ఒక మాట చెప్పారు. ఎంత నమ్మకం ఉంటే ఆ మాట మనం చెప్తాం. మీరు ఏదైతే చేస్తున్నారో మీకు కృతులు అంటే మీకు అది జరిగిన తర్వాతనే మీరు అందించండి. అవునా చెప్పారా? ఆ మాట విన్నారు కదా మీరు. మీ కృతులు అయిన తర్వాత అంటే మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది అయిన తర్వాతనే మీరు చేయండి, అంతవరకు చేసి అక్కర్లేదనే మాట ఇది ఎవరు చెప్పగలుగుతారంటే మనకు ఋషులు అందించినటువంటి అంత నమ్మకమైనటువంటి మన కర్మ పైన ఆ విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. అంటే మీ నమ్మకం లేకుండా మీకు జరుగుతుంది, కానీ నమ్మకం ఉంటే తొందరగా జరుగుతుంది. ఇక్కడ మనం కూర్చున్నాము, ఏడో ఒక దగ్గర ఒక పాము ఉందనుకోండి, మనకు తెలియకుండా అక్కడ ఉంది, కానీ మనకు ఎలాంటి లోపల చలనత్వం ఉండదు. పాము ఇక్కడ ఉంది, ఈ దీని కిందన ఉందనుకోండి, మనకు తెలియలేదు అనుకుంటే హాయిగా కూర్చుంటాం, కింద దగ్గర ఉంటుంది, హాయిగా కూర్చుంటాం, ఏ మాత్రం చలనం లేకుంటుంటాం. కానీ పాము ఉందని తెలిసిందనుకోండి, ఈ సవల్లో మనం కూర్చొని పరిగెడతాం. ఆ రకంగా మనకు తెలిసినా తెలియకున్నా అక్కడ ఉంటుంది. కానీ తెలిసి చేశామనుకోండి దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది, తెలియకుండా చేశామనుకోండి ప్రభావం తక్కువ ఉంటుంది. జరుగుతుంది ఎలా, కానీ దాని ప్రభావం అంటే తెలిసి చేస్తే దాని యొక్క ప్రభావం అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది. ఆ నమ్మకాన్నే మనకు ఋషులు అందించారు. దేవార్చన, అర్చన కూడాను, దైవత్వం పైన భక్తి కూడాను వాళ్ళు మనకి ఋషులు అందించింది. ఇప్పుడు మేము చెప్తున్నాము, వాళ్ళు చెప్తున్నాము, సొంతంగా ఊహించుకొని చెప్పేది కాదు ఇది.
మన సనాతన ధర్మంలో మనకు పూర్వీకులు, మనకు మార్గదర్శకం ఎవరు? ఋషులే. మనకు మార్గదర్శకం ఋషులే కాబట్టి ఋషులు అందించినటువంటిది ఏదైతుందో అది ఇప్పుడు మనం చెప్పగలుగుతున్నాం. ఆ రోజున ఈరోజు రకరకాలుగా యంత్రాలను పెట్టి మనం చూస్తున్నాం. కానీ పూర్వం ఋషులు దివ్య దృష్టితో చూశారు. ఈ నవగ్రహాలు ఉన్నాయి అని ఎవరు కనిపెట్టారు చెప్పండి? ఆ రోజులో ఏ ర్యాకెట్ ఉంది, ఏ పరిశోధన ఉంది, ఏది ఉంది? మీ గ్రహాలు ఉన్నాయి అని చెప్పింది ఎవరు? మనకు ఋషులు బోధించారు. ఈ నక్షత్రాలు మనకు కనిపిస్తున్నాయి, వాటికి పేరు పెట్టారు. ఈ నక్షత్రాలు ఉన్నాయి, ఈ రాసులు ఉన్నాయి అని ఎవరు కనిపెట్టారయ్యా మనకు అంటే ఋషులు కనిపెట్టారు. పైన ఉండేటటువంటి కనిపించినటువంటి గ్రహాలను మనకి ఈ గ్రహం ఇలా ఉంది అని చెప్పినటువంటిది ఎవరు? ఋషులే. అంటే మనం కనిపించేదంతా అబద్ధం కాదు, కనిపించేదంతా నిజం కాదు. అంటే పరిశోధన చేసి దివ్య దృష్టితో నాయన ఈ గ్రహాలు ఉన్నాయి, ఈ గ్రహాలకి ఇది శాంతి చేస్తే దీనికి మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఋషులు అందించారు. అయితే మనకు భగవంతుని పైన ఒక భావన ఉంటుంది. ఆ భావన ఎలా ఉంటుందంటే నాలుగు రకాలుగా శ్రీకృష్ణ పరమాత్మ గీతలు చెప్పాడు, నాలుగు రకాలుగా చెప్పాడు. అర్థ, జిజ్ఞాసి, అర్థార్థి, జ్ఞాని అనేటటువంటి నాలుగు రకాలుగా భక్తులు ఉంటారని చెప్పారు. నాలుగు రకాల భక్తులు ఎలాంటి వారంటే ఆర్థ అంటే కష్టము కలిగినప్పుడు పరమాత్మని స్మరించేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే దుఃఖం వచ్చినప్పుడే భగవంతుని వైపు వెళ్తారు. నేను కష్టం వచ్చింది అనుకోండి, నాకు బాధ కలుగుతుంది, నేను ఏం చేయాలి అని భగవంతుని ప్రార్థిస్తారు. అది ద్రౌపదిని మనం చూస్తాం. ద్రౌపది ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసింది తెలుసా? దుశ్శాసనుడు ఆమెను జుట్టు పట్టుకొని లాక్కొస్తాడు, సభల మీదకి ఈడ్చుకొని వస్తాడు. కానీ అందరిపైన నమ్మకం ఉంటుంది. మహారాజు ఉన్నాడు, ధృతరాష్ట్రుడు ఉన్నాడు, మహారాజును మొరపెట్టుకుంటుంది. భీష్మ పితామహుడు మహానుభావుడు, ఆయన భీష్మ పితామహుడు, కృపాచార్యులు మరియు ద్రోణాచార్యులు, విదురుడు, ఆ సభలో ఉండేటటువంటి గొప్ప గొప్ప మహానుభావులకు అందరికీ ప్రార్థిస్తుంది. అదే కాకుండా మహావీరులు ఆ పత్నులు ఉన్నారు, పంచపాండవులు ఉన్నారు, వాళ్లకు ప్రార్థిస్తుంది. ఏంది ఇది, ఇది అన్యాయం జరుగుతుంది, మీరు ఎవరు కనిపించట్లేదా, నాకు రక్షణ లేదా ఈ రాజ్యంలో అని చెప్పేసి ఆ ద్రౌపది ఎన్ని రకాల ప్రయత్నం చేస్తుంది. కానీ ఎవ్వరికీ సహకరించడానికి లేదు. ఆమె మీద ఆమెకు నమ్మకం ఉంటుంది. చీర కొంగును తీసుకొని నోట్లో పట్టుకుంటుంది, గట్టిగా పట్టుకొని ఉంటుంది. ముడి వేసుకున్నటువంటి ఆ చీరను గట్టిగా పట్టుకుంటుంది. ఆమె మీద ఆమెకు కూడా నమ్మకం ఉంటుంది. కానీ ఆమెకు సాధ్యం కాదు. లాస్ట్ ఏం చేస్తుంది తెలుసా? లాస్ట్ ఏదైనా కానీ ఈ శరీరం నీదే, ఈ ఆత్మ నీదే, ఈ జీవుడు నీదే, ఇది నాది ఏది కాదు, రెండు చేతులు ఎత్తేస్తుంది, ఆ పరమాత్మ మొరపెట్టుకుంటుంది, నువ్వే రక్షించు నాకు.
నీతోనే సాధ్యమవుతుంది అని చెప్పేసి అంతమంది ఉన్నప్పటికీ ఎవరు రాజు ఉన్నాడు ధృతరాష్ట్రుడు, ఒక్క మాట చెప్తే అయిపోతుంది, కానీ చెప్పడం సాధ్యం కాదు. అంతమంది వీరులు ఉన్నారు అక్కడ, భీష్మ పితామహులు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు, ఇంద్రుడు, ఎంతమంది మహానుభావులు ఉన్నారు, కానీ ఎవ్వరు సహాయం చేయడానికి సాధ్యం కాదు. ఒక్కసారి అలాంటి స్థితిలో రెండు చేతులు చేస్తుంది, శ్రీకృష్ణ పరమాత్మను మొరపెట్టుకుంటుంది. అది ఆ తర్వాత మనకు అందరికీ తెలిసే, ఆ దుశ్శాసనుడు చీరలు లాగి లాగి చెమటలు వచ్చేస్తాయి, పడిపోతారు. అలాంటిది భగవంతునికి నువ్వు ఎప్పుడైనా స్మరించు, కష్టంలో స్మరించు, ఆయన మీద విశ్వాసము నమ్మకంతో స్మరించు. వస్తాడా, నాకు చేస్తాడా, ఇది చేస్తే అవుతుందా, అవుతుందో లేదో, ఇంత దూరం వెళ్తున్నాను మరి ఏంటో అనేటటువంటి సంకల్పం మనకు రావద్దు. వెళ్తున్నాను, అవుతుంది, అది ఉన్నాడు అనేటటువంటి నమ్మకం, విశ్వాసం భగవంతుని పైన కావాలి. అదే రీతిగా ఈ భక్తి కష్టాల్లో ఉండేటప్పుడు స్మరించేటటువంటి భక్తి, అదే దీని ఆర్త భక్తులు ఉన్నారు. జిజ్ఞాసు అనేటటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలి. ఈ సైంటిస్టులు ఉంటారు కదా, ఇంకా పరిగెడతారు పరిగెడతారు, ఆ రకం జిజ్ఞాసు. ఇంకా పరమాత్మని మహిమలు చూస్తారు, శక్తిని చూస్తారు, చూస్తూ చూస్తూ ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, జిజ్ఞాసులు అంటారు. ఒకసారి ఓ పరమాత్మ ఇంకా ఏముంటో చూద్దాం అనేటటువంటి వెళ్ళేటటువంటి వారు జిజ్ఞాసులు. అంటే భౌతికములో కావలసినటువంటి ఏదైతే సుఖాలు ఉన్నాయో భౌతిక సుఖాల గురించి ప్రార్థిస్తారు దేవునికి. దొరకాలి, మంచి బంగ్లాలు కావాలి, నాకు కారు కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేటటువంటి భావనతో పరమాత్మని స్మరిస్తారు. వాళ్ళు కూడా మనలో విశ్వాసం ఉంటే అవన్నీ లభ్యమవుతాయి. నెక్స్ట్ జ్ఞాని అనేటటువంటి భక్తి. జ్ఞానం అంటే ఏంటంటే ఇవన్నీ కూడా అశాశ్వతమే, పరమాత్ముని స్వరూపం ఒకటి సత్యము, ఆ పరమాత్ముడే నేను, నేనే పరమాత్ముని అనేటటువంటి భక్తులు కొంతమంది ఉంటారు. వీరు ఎలాంటి వారంటే ఈ పరమాత్ముని తత్వం తప్ప ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు, ఆయననే నేను, నేనే ఆయన అనేటటువంటి పరమాత్ముని స్వరూపము నేను ఒకటే అనేటటువంటి ఎవరికైతే భావన ఉంటుందో ఆ భావన జ్ఞాన భక్తిగా చెప్పబడింది. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించాడు. ఇలాంటి మనకు అనేకమైనటువంటి తత్వాలు మనకు గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం చేసేటటువంటి ప్రతి కృతి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి కృతి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ఇక్కడ ఉండేటటువంటి విగ్రహాలు ఒకటి రెండు కాదు, అష్టోత్తర సహస్ర అంటే 1008 విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. మూర్తులు ఎన్ని ఉన్నాయంటే దానికి డబల్, రెండు ఉంటాయి. ఒక విగ్రహంలో రెండు మూర్తులు ఉంటాయి, రెండు స్వరూపాలు ఉంటాయి. అంటే ఇది ఎక్కడైనా ఉంటే ఉండవచ్చు, కానీ ఈ యొక్క మందిరం ఉండడం, ఇక్కడ ఒక్క విగ్రహాన్ని చేసిన ఆ ఫలితం ఉంటుందంటే ఇన్ని విగ్రహాల మధ్యలో మనం ఒక చేస్తున్నాం. మనము ఏ కోరికతో చేసినా, ఇంతకుముందు చెప్పినట్టు ఏ కోరికతోనైనా చేయండి భగవంతునికి, భగవంతునికి ఏ కోరికతో చేసినా మనకు అనుగ్రహిస్తాడు. కష్టంలో ఉండండి, భౌతికంగా కానివ్వండి, చూద్దాం ఏ శక్తి ఉందో అనేటటువంటి జిజ్ఞాసతోనైనా కానివ్వండి, ఇక ఏమి లేదా పంత నాలోనే ఉంది అనేటువంటి భావనతోనే కానీ, ఏ భావనతో ఉన్నా ఆ శక్తి ఆ భగవంతుడు మనకి ఇస్తాడు. ఆ కర్మలో ఆ శక్తి ఉంది. మనం ఏ మనకు సదావకాశం, ఈ అవకాశము ఇంత లభ్యం కావడం అనేటటువంటిది మన దత్తగిరి మహారాజు గారు అనుష్ఠానం చేసినటువంటి త్యాగం. అదే మా ఇంతకుముందు మా మహారాజ్ చెప్పినట్టుగా అవధూతగిరి మహారాజు నిరంతరంగా ఏదో ఆధ్యాత్మిక చింతన చేసి భక్తులకు ఏదో అందించాలంటే తపనతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మా కమిటీ సభ్యులు ఇంత అత్యద్భుతంగా, అంటే ఇది ఒక 3 నెలలు ఏర్పాటు చేశారు. చిన్న పని కాదు, సంకల్పం చేసి 5 సంవత్సరాలు అవుతుంది, కానీ వాళ్ళు ఏర్పాటు చేసింది 3 నెలల్లో ఇదంతా కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క అవకాశాన్ని మనకు అందించారు. మనం ఆ కమిటీ వాళ్ళకు మనం రుణపడి ఉన్నాము, వేద పండితులు రుణపడి ఉన్నాము, పూర్వ మాత పితరులకు రుణపడి ఉన్నాము, మన ఋషులకు రుణపడి ఉన్నాము. కానీ రుణం తీరాలంటే వాళ్ళ యొక్క ఆశయాలను మనం నెరవేర్చాలి. తల్లిదండ్రుల రుణం తీరాలంటే తల్లిదండ్రుల యొక్క ఆశయాలు నెరవేర్చాలి.
ఋషుల రుణం తీరాలంటే ఋషులకు ఉండేటటువంటి ఆశయాలు నెరవేర్చాలి. అందుకు మనము అందరూ కూడా రుణపడి ఉన్నాం. సమాజంలో ప్రతి ఒక్కరూ రుణపడి ఉన్నాం. ఏదో ఒక వస్తువు అందుతుందంటే ఎంతో శ్రమ చేస్తేనే అది సాధ్యమవుతుంది. మీరు ఇప్పుడు చేస్తున్నారంటే మీ పిల్లలు మీకు రుణపడి ఉన్నారు, వాళ్ళు మంచి కావాలని మనం చేస్తున్నాం. అదే రీతిగా మన తల్లిదండ్రులు కూడా మన మంచి కావాలని పని చేశారు. కాబట్టి ప్రతి రుణం తీరాలంటే వాళ్ళ ఆశయాలు ఉంటాయి. ఆ ఆశయాలను మనం నెరవేర్చుకుంటూ వెళ్ళాలని తెలియజేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను ఆ భగవంతుడు మాత యొక్క కృపా కటాక్షం మీ అందరిపైన ఉండాలని తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.